ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చిన్న చిన్న సూత్రాలు చెప్తానండి, చాలా బాగా పనిచేస్తాయి. మీరు రాగి ఖచ్చితంగా ధరించండి. చేతికి రింగా, ఉంగరమా, లేదా మెడలో ఏదైనా ఆడవాళ్ళు అయితే లాకెట్ లాంటిదా, ఇట్లాంటిది ఏదైనా రాగి మాత్రం ధరించడం చాలా అవసరం, చాలా మంచిది. ఇది మీ ఆయుష్ను పెంచుద్ది. అట్లాగే మీ శరీరం దృఢత్వంగా ఉండటానికి ప్రతిరోజు ఒక నిమ్మకాయ ఏదో ఒక రూపాన తినండి, తాగండి. అట్లా వీలు పడని పరిస్థితిలో నిమ్మకాయ పికిల్ పచ్చడైనా కూడా రోజుకి ఒక హాఫ్ భాగాన్నైనా నిమ్మకాయ పచ్చడి తినటానికి ప్రయత్నం చేయండి. అది మీ శరీరాన్ని శుద్ధి చేస్తుంది. మీరు స్టీల్ పాత్రలో ఆహారం వండుకోండి అని చాలామంది చెప్తున్నారు. శాస్త్రీయ గ్రంథాల్లో ఏమైనా ఉందా అనే దానికోసం ఆ కోణంలో కూడా చూశాను. ఇవాళ మ్యాక్సిమం స్టీల్ అని చెప్తున్నారు, స్టెయిన్లెస్ స్టీల్ కాదు హండ్రెడ్ పర్సెంట్. అది ఐరన్ పాత్రలే ఉంటాయండి. మీకు స్టీలా ఐరనా అని తెలియటానికి ఒక మ్యాగ్నెట్ అయస్కాంతం తీసుకుని ఆ పాత్రకు అంటించండి. అది అంటిస్తే మీకు ఒక క్లారిటీ తెలుస్తుంది. ఇది స్టీల్ అయితే అంటుకోదు, ఐరన్ అయితే అంటుకుంటుంది. ఐరన్ స్ట్రెంగ్త్ బాగా బలంగా ఉంటారు. రాగి పాత్రలో నీళ్లు త్రాగవద్దు అని చెప్పడానికి గల కారణం ఏమి అని అంటే, రాగి పాత్రలో కళాయి అనేది వేయాలి. ఇత్తడి పాత్రలో కూడా కళాయి అనేది వేయాలి. ఆ కళాయి అనేది ఇవాళ ఎవరూ వేయించట్లేదు. అది తెల్లగా లోపల ఉంటుంది, అది తెల్లగా ఒక పొరలాగా ఉంటుంది. దానివలన ఏ పదార్థం కూడా చెడిపోకుండా ఉంటుంది. ఇత్తడిదైనా సరే, రాగి పాత్ర అయినా సరే, కళాయి ఉంటే ఎంత ఆరోగ్యమో. కేవలం స్టీల్ పాత్రలో మూత వేసి తాగండి. కాబట్టి మిత్రులారా, నేను చెప్పిన ఈ విషయాలను పాటించండి. ప్రతినిత్యము మీరు ఓం నమ శివాయ అని లేదా శ్రీరామ అని మీకు తోచిన మంత్రాన్ని, ఏదో ఒక మంత్రాన్ని, చిన్న మంత్రాన్నైనా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక్క మాల జపమైనా చెయ్యండి. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్క మాల అంటే నూట ఎనిమిది ఉంటాయి ఒక మాలలో పూసలు. నూట ఎనిమిది పూసలు కాకుండా కింద గురు పూస ఒకటి ఉంటుంది. ఒరిజినల్గా గురుస్థానం గురువుదే. గురువునే ఈ నూట ఎనిమిదిలో భాగించటానికి ఏ విధంగానూ వీలు పడదు. కాబట్టి నూట ఎనిమిది పూసలు ముందుకు మాత్రమే తిప్పుతూ చేయండి. ప్రతినిత్యము మీరు ఏ సమయంలో వీలుంటే ఆ సమయం ఇది చేస్తే జాతక ప్రభావాలు, వాస్తు ప్రభావాలు, మీ మీద ఉన్న నెగిటివ్ ప్రభావాలన్నీ కూడా పోతాయి. మీ జాతకానికి, మీ నక్షత్రానికి ఏదైతే సరిపడుతుందో, ఏ మంత్రం తీసుకుంటే బాగుంటుందో మీ గురువులను అడగండి, లేదా నాలాంటి గురువులను అడిగి తెలుసుకుని అది చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయవలసిందిగా మనవి. Thank you all.